ఆశా వర్కర్లకు 18,000 వేతనంతో పాటు అలవెన్సులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో దుబ్బాక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వ్యక్తిగత కార్యదర్శి జనార్దన్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ల యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు జి భాస్కర్ మాట్లాడుతూ నిత్యం గ్రామాల్లో ప్రజలతో మమేకమై వారి కష్టసుఖాల్లో పాలుపంచుకునే ఆశా వర్కర్లపై ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా 15 రోజులు ఆశా వర్కర్లు నిరవధిక సమ్మె చేశారని గుర్తు చేశారు. ఆనాటి హెల్త్ డైరెక్టర్ శ్రీనివాసరావు హామీలు నేటికి అమలు కాలేదని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆశా వర్కర్లకు పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ నాణ్యమైన యూనిఫామ్లో అందజేయాలని డిమాండ్ చేశారు. వీటితో పాటు pending PRC, arrears, corona risk అలవెన్స్లు కూడా అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఆశా వర్కర్లు శారద, సంతోషి, చంద్రకళ, బాబాయి, స్వరూప, భారతి, లత, మణెమ్మ, శ్యామల పాల్గొన్నారు.
నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, ఆశాలకు గత సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఈ ప్రభుత్వము అమలు చేయాలని చెప్పి కోరుతూ నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ఎమ్మెల్యేల గారికి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని స్థానిక ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారు ఈ ఆశాలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే పద్ధతిలో సహకరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే గారికి క్యాంప్ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా కనీస వేతనము 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని అమలు చేయాలి. వారితో పాటు గత 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఆశాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కొత్త పద్ధతిలో ఎగ్జామ్ పెట్టి వీళ్ళని మళ్ళీ రిక్రూట్ చేస్తామని చెప్పే పద్ధతి ఈరోజు సరైనది కాదు. ఆ ఎగ్జామ్ పెట్టే విధానాన్ని వెంటనే రద్దు చేయాలని సిఐటియు ఆశా యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎగ్జామ్ పెట్టేటువంటి విధానం వల్ల ఆశాలను పూర్తిగా నష్టం చేసేటువంటి పద్ధతికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. ఇది పూర్తిగా ఆశాలకు వ్యతిరేకమైన విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.